స్థానిక కాకినాడ రోడ్లో గల ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద టీడీపీ ఆధ్వర్యంలో ప్రతి సోమవారం నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్ ఈ వారం గండేపల్లి మండల టీడీపీ అధ్యక్షులు పోతుల మోహన్ రావు బావ సామర్లకోట మండల మెడపాడు గ్రామానికి చెందిన స్వర్గీయ మలిరెడ్డి వీర వెంకట సత్యనారాయణ జ్ఞాపకార్థం వారి భార్య రమాదేవి ఆర్థిక సహాయంతో నిర్వహించిన అన్న క్యాంటీన్ ప్రారంభించిన జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ అనంతరం పేదవారికి భోజనాలు వడ్డించారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ గత సంవత్సర కాలం పైబడి జగ్గంపేటలో అన్న క్యాంటీన్ నిర్వహిస్తున్నామని, ఎన్నికల కోడ్ కారణంగా గత 2 మాసాలుగా అన్న క్యాంటీన్ నిలుపుదల చేశామని, మళ్లీ గత వారం ప్రారంభించి పేదలకు ఉచితంగా అన్నదానం చేస్తున్నామన్నారు. టీడీపీ ప్రభుత్వం ఏర్పడిన కారణంగా జగ్గంపేటలో అన్న క్యాంటీన్ శాంక్షన్ అయ్యి ఉందని, అదేవిధంగా గోకవరం, కిర్లంపూడి గ్రామాల్లో కూడా అన్న క్యాంటీన్ ఏర్పాటు చేసుకుంటామని, 5 రూపాయలకి అన్నం పెట్టి పేదవారి ఆకలి తీరుస్తామని అన్నారు. అన్న ఎన్టీఆర్ ఆశయం ప్రతి పేదవాడు కడుపు నిండా అన్నం తినాలని కోరుకునేవారని, దానిని నిజం చేస్తూ చంద్రబాబు అన్న క్యాంటీన్ ఏర్పాటు చేశారని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, పోతుల మోహన్ రావు, మార్సెట్టి భద్రం, కొత్త కొండబాబు, బల్లంరెడ్డి రామకృష్ణ, రుచి హోటల్ నాగేంద్ర చౌదరి, కంటిపూడి రామారావు, అక్కిన సుదర్శన్ రావు, చిటికెల కన్నబాబు, ఇప్పర్ల సురేష్, బోళ్ల సతీష్, ఎల్లమల్లి సీఎం, పెనుమర్తి భాస్కర్ రావు, వేములగొండ జోగారావు, బోండా రాజేష్, బుద్ధి సురేష్, బొచ్చుల సుధీర్, దాపర్తి సీతారామయ్య, శిలామంతుల వీరబాబు, పోలినాటి ధర్మానంద కుమారి, కురుమల్ల నాగేశ్వరరావు, రాయిసాయి, రిస్ రమణ, చేలకాని హరి, డేగల సత్యబాబు తదితరులు పాల్గొన్నారు.
గత సంవత్సరం బట్టి, సంవత్సరం పైబడి అన్నా క్యాంటీన్ ప్రతి సోమవారం మన జగ్గంపేటలో ఎన్టీఆర్ సముదాయంలో నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా మళ్ళీ ఎన్నికల కోడ్ సందర్భంగా అధికారులు ఆఫ్ చేయమన్నటువంటి పరిస్థితుల్లో ఎన్నికల నిబంధనలకు కట్టుబడి ఆఫ్ చేయడం జరిగింది. లాస్ట్ వారం నుంచి మళ్ళీ అన్నా క్యాంటీన్ నిర్వహించడం జరుగుతుంది. అయితే ఇప్పటికైతే గత తెలుగుదేశం ప్రభుత్వంలో జగ్గంపేటలో అన్నా క్యాంటీన్ శాంక్షన్ అయింది. ప్రారంభించే టైంలోనే ప్రభుత్వం పోవడం, ఆగడం జరిగింది. అలాగే కిర్లంపూడిలో కూడా అన్నా క్యాంటీన్ శాంక్షన్ అయింది. అది కూడా ఈ రెండు తొందరలో ప్రారంభిస్తాం. గోకవరానికి కూడా శాంక్షన్ తెచ్చుకుంటాం. ఈ మూడు అన్నా క్యాంటీన్లు కూడా నిత్య అన్నదానంతో ఇదవుతాయి. ఇది అన్నదానం అనే దానికంట, ఎందుకంటే 5 రూపాయలు ఇచ్చుకుని అన్నం పెడతాం అతి తక్కువ ధరకే.
అన్నం పెట్టేటటువంటి కార్యక్రమాన్ని అన్నా క్యాంటీన్ల ద్వారా నిర్వహిస్తాం. కాబట్టి అన్నగారి యొక్క ఆశయం ఏదైతే ఉందో ఆకలితో పేదవాడు ఉండకూడదనేటటువంటి ఆశయానికి అనుగుణంగా తెలుగుదేశం ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయం, దాన్ని మళ్ళీ పునర్వ్యవస్థీకరిస్తున్నామని చెప్పడానికి మాత్రం చాలా సంతోషిస్తున్నాను.